నా యేసయ్య కూడా తన గూర్చి తానేమని చెప్పుకున్నాడు తెలుసా? నేను సాత్వికుడను, దీన మనస్సు గలవాడను అని చెప్పుకున్నాడు నా తండ్రి. ఆయన బిడ్డలంగా మనం కూడా దీన మనస్కులమై దేవుని ఎదుట నడుచుకోవటాన్ని నేర్చుకుందాం, తగ్గించుకుందాం. నువ్వు అత్తగారివి అయి ఉండొచ్చు, నీకు పెత్తనం వచ్చి ఉండొచ్చు, అయినా నీ కోడల ముందు తగ్గించుకో, తప్పేం కాదు. కొంతమంది ఉచిత సలహాలు చెప్తారు, అట్లా తగ్గించుకుంటే సాగించుకుంటారు, అట్లేం చేయొద్దు, నువ్వు కొంచెం పెడసరిగా ఉండు అంటారు. నేను పెడసరిగా ఉంటానికి లోకస్తురాల్ని కాదు, నేను నా యేసయ్య బిడ్డ, నేను నేను దీనురాలుగానే ఉంటాను. నా దీనత్వాన్ని చూసి నా కోడలు నేర్చుకోవాలి. దీనంగా ప్రవర్తించటం, దీన మనసు కలిగి నడుచుకోవటం. పెళుసుగా ఉండొద్దు, విరిగి నలిగిన అనుభవాన్ని సాధన చేయండి. ఒకవేళ దేవుడు నీకు దీనత్వాన్ని నేర్పడానికి కొన్ని శ్రమలు నీకు అనుమతిస్తే సంతోషంగా సహకరించు దేవుడికి. ఎదురవుతున్న ఈ పరిస్థితులన్నిటిని బట్టి నీకు స్తోత్రం తండ్రి అను. దేవుడు హెచ్చించబోయేటప్పుడు ముందు దీనత్వంలోకే తీసుకెళ్తాడు బిడ్డ. అన్నానికి లేని రోజు నాకు చూపించాడు, వస్త్రహీనత నాకు చూపించాడు, బలహీనత నాకు చూపించాడు, లేమి కొదువ కొరత నాకు చూపించాడు, నిందలు మోస్తే ఎలా ఉంటుందో నాకు చూపించాడు, నిందలకు గుండె ఎట్లా బద్దలైందో నాకు చూపించాడు. ఇవన్నీ నాకు అనుభవ పాఠాలుగా నేర్పించాడు. దీనంగా నేర్చుకున్నాను ఇవన్నీ. తర్వాత దేవుడు తన కార్యాన్ని జరిగించడం మొదలుపెట్టాడు. హల్లెలూయా. ఈరోజు కూడా నేను అదే సాధన చేస్తున్నా. ఎవరైనా తొందరపడి ఏదన్నా అన్నా దీనంగా దాటి వెళ్ళిపోతా ఉన్నా. దేవుడే ఎవరికి చేయాల్సిన న్యాయం వాళ్ళకి చేసుకుంటా ముందుకు తీసుకెళ్తున్నాడు దేవుడు. ఉప్పొంగకుండా దీన మనసు కలిగి నడుచుకోవడానికి ప్రతి విషయంలో జాగ్రత్త పడటానికి ఇష్టపడుతున్నాను నేను. ఇంకా ఎక్కడన్నా ఉప్పొంగుతున్నానేమో అనే భయం ఉంటుంది నాకు. దేన్ని బట్టి అన్నా అతిశయపడుతున్నానేమో అనే భయం ఉంటుంది. దాన్ని పరిశీలించుకుంటా ఉంటాను నేను. ఎందుకంటే దేవుని ఎదుట దీన ప్రవర్తన మనం కలిగి ఉన్నంత వరకు చలనం ఉండదు, ఇక మనకి తిరుగుండదండి. హల్లెలూయా. కాబట్టి ఇది ఏముందిలే అనుకోవద్దు, ఇది ఏముందిలే అనుకోవద్దు. చాలా కీలకమైన విషయం. అలా దీనులైన వాళ్ళందరికీ దేవుడు కృప చూపాడు.
కోడిగుడ్లు ఇవ్వండి అని కొట్టుకాడికి పోతే దైవజనుడు పగిలిపోయినటువంటి గుడ్డు పదిహేను పైసలు, పగలని గుడ్డు పావలా, పది పైసలు తేడా వస్తుంది. అందుకని లీకేజ్ గుడ్లు తెచ్చుకునేవాడు. సేవకు వచ్చారు, డబ్బు లేదు. ఈయన పోతే ఆ కొట్టు, ఆ షాప్ ఆయన ఆ లీకేజ్ గుడ్లన్నీ తీసి పక్కన పెడతాడంట. ఈయన వాంగనే ఈయనకి ఇస్తాడు. గుడ్డు పదిహేను పైసల కాటికి డబ్బులు కట్టి తెచ్చుకుంటాడు. మామూలు గుడ్డు అయితే పావలా. ఓ రోజు ఆ షాప్ ఓనర్ లేడు, ఆయన భార్య ఉందట. పోయాడు, అమ్మ గుడ్లు కావాలి అన్నాడు. మంచి గుడ్లు, ఫ్రెష్ గుడ్లు ఏరి ఎన్ని కావాలని అడుగుతుంది. ఈ కాదమ్మా, పగుళ్ళు ఇచ్చిన గుడ్లు, లీకేజ్ గుడ్లు కావాలి అన్నట్టు. ఆహా, నువ్వేనా మా కుక్క కడుపు కొడుతుంది అందట ముఖం మీద. ఆడ మనిషి ముఖం మీద అంది దైవజనుడిని, మా కుక్క కడుపు కొడుతుంది నువ్వేనా? ఎంత ఇబ్బందికరమైన మాట అండి. అంటే ఏంటి, ఆ లీక్ ఉన్న గుడ్లు మేము మా కుక్కకేస్తాం, ఈ మధ్యకాలంలో మా కుక్క గుడ్లు లేవు, నువ్వు తీసుకొని పోతున్నావా అని. ఇక ఆయన ఏం మాట్లాడాలో అర్థం కాల, కళ్ళ నిండా నీళ్లు గుక్కుని ఇల్లు ఉంటాడు నాకు తెలిసి. కానీ దేవుడు ఎంత కార్యం చేశాడో తెలుసా? ఆ షాప్ అలానే ఉంది, ఆ షాప్ అలానే ఉంది. దేవుడు ఆయన్ని హెచ్చించాడు. డీసీఎం వ్యాన్లు గుడ్లు తోలుకునేటట్టు చేశాడు, గుడ్లు ప్రజలకు పెట్టేటట్టు చేశాడు. ఎంత దారుణమైన మాట అండి. కొన్నిసార్లు కొంతమంది అలా అవమానపరుస్తారు మనల్ని. అవమానాలకు అప్పగిస్తాడు, మన రియాక్షన్ చూస్తాడు. నీ పై అధికారిని తృణీకరించేటట్టు చేస్తాడు, నీ కింది అధికారిని తృణీకరించేటట్టు అనుమతిస్తాడు. ఆ అవమానంలో దాన్ని ఎలా నువ్వు తీసుకుంటున్నావో అబ్జర్వ్ చేస్తాడు. దీనుడివై కొంతమంది సంపన్నులు నీ లేమిని బట్టి, నీ దరిద్రతను బట్టి నిన్ను నిందించడానికి అనుమతిస్తాడు. అలా నిన్ను తృణీకారంగా వాళ్ళు మాట్లాడినప్పుడు నీ రియాక్షన్ అబ్జర్వ్ చేస్తాడు ఆయన. నీ దీనస్థితిని బట్టి, నీ దీనస్థితిని బట్టి. ఏమండి, వంద రూపాయలు డబ్బులు లేవు నా దగ్గర. నా తోటి స్టూడెంట్స్ అంతా వెళ్తూ ఉన్నారు, నా దగ్గర డబ్బులు లేవు. వంద రూపాయలు అడిగితే పావలా పది పైసలకే తంతారు అక్కడ ఇంటికాడ. అడిగితే వంద రూపాయలు అంటే అడుగుతారు అందరూ అగసాట్లలో ఉంటే. నా కళ్ళ ముందు నా తోటి పిల్లలు అందరూ, చదువుకునే పిల్లలు అందరూ టూర్కి వెళ్తూ ఉంటే నిలబడి ఏడ్చుకుంటా నిలబడ్డాను నేను. ఇప్పటికీ నాకు ఆ సన్నివేశం అలా కనపడతా ఉంటుంది.
ఎందుకు టూర్కి నేను పోలేకపోయానని. ఆ పసితనంలో ఏడ్చిన ఏడుపు ఇప్పుడు ఇసుగు పుట్టిందాకా తిప్పుతున్నాడు, తిరుగురా నీ ఓపిక అని. నా తోటి స్టూడెంట్స్ ఎన్ని తిరిగారో నాకు తెలియదు, కానీ ఒకటైతే నిజం, నేను తిరిగిందన్నైతే తిరగల వాళ్ళు. నీ బాల్య దినాలు మొదలుకొని నువ్వు అనుభవించిన అవమానాల అనుభవాలన్నీ అబ్జర్వ్ చేస్తాడు ఆయన. నువ్వు దేవుని ఎరిగిన తర్వాత కూడా నువ్వు కొన్నిసార్లు నిందించబడతావు, కొంతమంది చేత అవమానపరచబడతావు, కొంతమంది వాళ్ళకున్న స్థితిని చూసుకొని నీ మీద అతిశయపడతారు. అక్కడ నీ రియాక్షన్ చూస్తాడు. నువ్వు పెలుసుగా వ్యవహరిస్తావా, దీనురాలివై దీనుడివై తగ్గించుకొని పక్కకు వస్తావా, నువ్వు ఎలా రియాక్ట్ అవుతున్నావు అనేది అబ్జర్వ్ చేస్తాడు ఆయన. ఓ మందిరంలో ప్రార్థన చేసుకొని పండుకున్నాను నేను, దేవుడు ఏదన్నా దర్శిస్తాడేమో. ఒకవేళ నేను అక్కడ పండుకోవటం కరెక్ట్ కాదనుకో, ఓ చిన్న దైవజనుడు చెప్పొచ్చు, ఇక్కడ నుంచి లేచి పక్కకి వెళ్ళి పండు, అక్కడ పక్కన పండుకోయా, నువ్వు ఏదన్నా పండుకోవాలా, ఇది ప్రార్థించే ప్లేస్ అనొచ్చు. అతను వచ్చి లే నువ్వు బయటికి పో, ఇంటికాడ పో అని, బయటికి బా బయటికి బా అని నెట్టుకుంటూ వెళ్ళాడు, లేపుకొని వెళ్ళాడు. నెట్టుకుంటా అంటే నా మెడ మీద చేపెట్టి నెట్టలేదు కానీ లే లే బా అని చెప్పి. దేవుణ్ణి ఎరిగిన వ్యక్తులు, దేవుణ్ణి ఎరగనోడైతే అది వేరే సంగతి, ఎరిగిన వాళ్ళు అలాగా మాట్లాడినప్పుడు కొంచెం మనసు గాయపడింది. దేవుని సన్నిధి కదా, సరే ఇక్కడ కాదు కొంచెం పక్కకి వెళ్ళి పండుకో బాబు అనొచ్చు. డైరెక్ట్గా లే బా పండుకునేది ఇల్లు అనుకున్నా పో ఇంట్లో పండుకోపో లే అను. వాళ్ళు బాగా బాధ కలిగింది. అలాంటి సన్నివేశాల్లో నా రియాక్షన్ ఏంటి దేవుడు అబ్జర్వ్ చేస్తాడు. కొంతమంది ముఖం మీద నేను నిందించారు, కొంతమంది నేను వస్తే కూటం దగ్గరికి వెళ్తే అప్పటిదాకా అక్కడ ఉన్న కుర్చీని తీపిచ్చారు. ఒక ఆయన తీపిచ్చాడు ఆ కుర్చీ, అతను వస్తున్నాడు, ఆ కుర్చీ తీసి పక్కన వేసేయండి అంటే వస్తే అతను కూర్చుంటాడు. అలాంటి సందర్భాలు, అలాంటి అవమానకరమైన ఘట్టాలు చిన్న చిన్నవి అనుకుంటారు మీరు, మీరు చిన్న చిన్నవి అనుకోవచ్చు, మీకు పెద్ద పెద్ద ఎదురవుతుండొచ్చు, నాకు తెలీదు. కానీ ఏదో నాకు గుర్తున్నాయి కొన్ని చెప్తున్నాను నేను. అట్లా కొన్నిసార్లు మన తోటి వారి ద్వారా, మన బంధువుల ద్వారా, మన కొలీగ్స్ ద్వారా, మన పై అధికారుల ద్వారా, కింద అధికారుల ద్వారా, తోటి స్టూడెంట్స్ ద్వారా, ఇరుగు పొరుగుల ద్వారా, దేవుణ్ణి ఎరిగిన వాళ్ళ ద్వారా, ఎరగనోళ్ళ ద్వారా తృణీకరించబడతాం. అలా తృణీకరించబడుతున్న వేళ మనం ఎలా రియాక్ట్ అవుతున్నామో దేవుడు అబ్జర్వ్ చేస్తాడు. ఆ ఆ తృణీకారాన్ని మనం మౌనంగా సహించి పక్కకు వచ్చామా, లేకపోతే వాళ్ళ మీద నిందించి తిరుగుబాటు చేశామా అనేది పరిశీలిస్తాడు. ఒక్క మాట కూడా నువ్వు అనకుండా మౌనంగా తగ్గించుకొని నువ్వు పక్కకు వచ్చింది నీకు మేలు. ఎందుకంటే ఆయన డిసైడ్ చేస్తాడు. ఇక
ఆయన డిసైడ్ చేస్తాడు.
దేవా, ఇంత మాట నన్ను అన్నారు ప్రభా, నలుగురిలో నన్ను ఇంత అవమానపరిచారు. ఇది నువ్వు విన్నావుగా, నేను నువ్వు చూసావుగా. నేను ఎరగని అబద్ధాలు నా మీద నిందలేశారయ్యా. నేను ఎరుగుతున్నా ప్రభా, అది నేను అలా ఉన్నానా, నన్ను నిందించారు ప్రభా, నీ నీకు తెలుసు నాయన. నా దేవుడు అన్యాయస్తుడు కాదు. ఎప్పుడైతే మనం ఆ దీన మనస్సుతో దేవునికి వెళ్ళి చూసామో రాసి పడేస్తాడు, అయిపోయింది ఇంకంతే. దేవునికి మహిమ కలుగును కాదు. ఇక నేను చెప్పటం కాదు, ఇందాక చెప్పాను కదా, పదిహేను పైసలు గుడ్డు ఎక్కడా, డీసీఎం వెహికల్కి గుడ్లు ఎక్కడా, ఆ షాప్ అంతే ఉంది. దేవుడు చేసే కార్యం దేవుడు చేశాడు. అట్లా ఎన్ని కార్యాలు చేశాడో నాకు. నలుగురిలో అవమానపరచబడిన స్థితి. అదే ఈ పాటలన్నీ అయ్యే, ఏదో నేను కల్పించుకొని పాడే కాదు, అనుభవాలు. పలుగాకి లోకం నిందించిన, ఏకాకివై నీవు రోదించిన, పలుగాకి లోకం నిందించిన, ఏకాకివై నీవు రోదించిన, అవమాన పర్వాలు ముగిసేనులే, ఆనంద గీతాలు పాడేవులే. నవ్వినోళ్ళంత నీ ముందు తలను వంచేరు ఇక ముందు, నవ్వినోళ్ళంత నీ ముందు తలను వంచేరు ఇక ముందు. ఎందుక వేదన పొందిన యాతన దేవుడే మరచునా. దేవునికి స్తోత్రం. ఏ పాటైనా నా అనుభవాల్లోంచి దేవుడిచ్చిందే, ఆయన కృప. చాలా పాటలు కాబట్టి భక్తుల అనుభవాలను తీసుకొని కూడా కొన్ని పాటలు రాసుకున్నాను నేను, యోసేపు లాంటి భక్తుల జీవితాలు తీసుకొని. కాబట్టి ఒకవేళ మీరు అవమానాలు పొందుతుంటే, నింద పొందుతుంటే, తృణీకారం పొందుతుంటే, ఇతరుల చేత ఏసడింపు మాటలు మీరు అనుభవిస్తుంటే, మీరు తిరిగి వారిని ఏమనొద్దు. నీకు తెలీదు, దేవుడు నిన్ను దీనుడిగా చేస్తున్నాడు, దీనురాలిగా చేస్తున్నాడు. పొర్రపాటును కూడా రివర్స్ అవ్వద్దు. దేవుడికి వెళ్ళి చూడు, మౌనంగా అక్కడి నుంచి రా. తర్వాత జరిగే కార్యం నువ్వు చూస్తావు.
నువ్వు ఎలా ఎదుర్కొంటున్నావో, ఏ స్థితిలో ఎదుర్కొంటున్నావో నాకు తెలియదు, నీకను ఆయనకి తెలుసు. కానీ నేను చెప్పింది మాత్రం నువ్వు పాటించు. ఇంకొకటి కూడా నేర్చుకో, నువ్వు నీకున్న దాన్ని బట్టి ఇతరులను తృణీకరించొద్దు. నువ్వు ఇతరులను తృణీకరించకుండా కూడా జాగ్రత్త పడు. నీకున్న దాన్ని బట్టి ఉప్పొంగొద్దు నువ్వు. అదొక్కటి జాగ్రత్త చేసుకో, నువ్వు ధన్యుడు అవుతావు.